కాత్యాయనీదేవి అవతారం దుర్గామాత యొక్క నవదుర్గలలో ఒక అవతారం. ధర్మాన్ని స్థాపించడానికి వచ్చిన శక్తివంతమైన రూపం. కాత్యాయనీదేవి అవతారం పురాణాల ప్రకారం కాత్యాయన మహర్షి తపస్సు చేసి దేవీమాతను తన ఇంట జన్మించమని కోరాడట. అప్పుడు దేవతలు తమ తేజస్సునిచ్చి సృష్టించిన అమ్మవారు కాత్యాయన్ మహర్షి కుమార్తెగా అవతరించారట. మహిషాసురుని సంహరించడానికే ఈ రూపంలో అమ్మవారు అవతరించారు. కాత్యాయని అమ్మవారి స్వరూపం నాలుగు చేతులు, సింహం మీద కూర్చుంటారు. త్రిశూలం, ఖడ్గం, పద్మం మరియు అభయ వరద ముద్రలతో ఉంటారు. ఆమె ధైర్యానికి, శక్తికి, ధర్మానికి ప్రతీక. దుర్గాదేవి యొక్క ఆజ్ఞచక్ర అధిష్టాన దేవతగా పూజిస్తారు. నవరాత్రుల్లో కాత్యాయనీ దేవిని భక్తితో పూజిస్తే ఏకాగ్రత, ధైర్యం పెరుగుతాయని నమ్మకం. అలాగే దుఃఖం, భయం దూరం అవుతాయని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.